Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే అందిన వార్త, అంగన్వాడీ ఆశా కార్యకర్తలకు హైకోర్టు భారీ గుడ్ న్యూస్. మరి ఆ వచ్చిన గుడ్ న్యూస్ ఏంటి, దేనికి సంబంధించింది అనే వివరాలన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఇక వివరాలకు కనుక వెళ్ళినట్లయితే, అంగన్వాడీ సిబ్బంది శాశ్వత ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తింపునకు సంబంధించి గుజరాత్ హైకోర్టు చారిత్రాత్మక తీర్పు వెలువరించింది. వారిని శాశ్వత ప్రభుత్వ ఉద్యోగులుగా పరిగణించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఆదేశించింది. వారిని ప్రభుత్వ సర్వీసులోకి తీసుకొని రెగ్యులైజేషన్ ప్రయోజనాలు అందించడానికి ఒక విధానం రూపొందించాలని స్పష్టత చేసింది. గుజరాత్ హైకోర్టు తీర్పుతో దేశవ్యాప్తంగా లక్షల మంది అంగన్వాడీ సిబ్బందికి ప్రయోజనం కలగనుంది. పంతొమ్మిది వందల ఎనభై మూడు రెండు వేల పది మధ్య కేంద్ర ప్రభుత్వ సమగ్ర బాలల అభివృద్ధి సేవల సేవల పథకం కింద అయితే నియమితులైన అంగన్వాడీలను దాఖలు చేసిన పిటిషన్లపై గుజరాత్ హైకోర్టు పై విధంగా తీర్పు ఇచ్చింది. ఇక దేశంలో పౌష్టికాహారం లోపాన్ని నివారించే చర్యల్లో భాగంగా ఐసిడిసి పథకం తీసుకువచ్చారు. దీని దీని ద్వారా అంగన్వాడీ కేంద్రాల్లో ఆరేళ్లలోపు పిల్లలు, గర్భిణీలు, బాలింతలకు పౌష్టికాహారం అందజేస్తున్నారు. ఈ కేంద్రాల్లో రోజుకు ఆరు గంటల చొప్పున పదేళ్ల పదేళ్ల నుండి పనిచేస్తున్న అంగన్వాడీ కార్యకర్తలు, సహాయకులకు నెలకు ఐదు వేల నుంచి పదివేల గౌరవ వేతనం ఇచ్చి సరిపెడుతున్న విషయాన్ని పిటిషన్లు కోర్టుకు దృష్టి తీసుకొచ్చారు. కాంట్రాక్టు పద్ధతిలో నియమితులయ్యే నాలుగో తరగతి ఉద్యోగులకు సైతం పదిహేను వేల జీతం, కనీస వేతనం స్కేల్ను వర్తింపజేస్తున్నారని, వారికన్నా తమకు చాలా తక్కువ జీతాలు ఇస్తున్నారని ఫిర్యాదు చేశారు. రెగ్యులర్ విధానంలో ఎంపిక చేసిన తమను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించడం లేదని వాపోయారు. దీనిపై విచారణ చేపట్టిన గుజరాత్ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ నిఖిల్ ఎస్ కరియల్ అంగన్వాడీ సిబ్బందికి అనుకూలంగా తీర్పు వెలువరించారు. హైకోర్టు వెబ్సైట్లో తీర్పు ప్రచురితమైన తేదీ నుంచి ఆరు నెలల్లోగా అంగన్వాడీ కార్యకర్తలు, సహాయకులను ప్రభుత్వ సర్వీసులోకి తీసుకునేలాగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా ఒక విధానం రూపొందించాలని ఆదేశించారు. ఆ విధానంలో వేతన స్కేలు, బకాయిలు, చెల్లింపుల గుర్తింపు స్పష్టంగా వివరించాలని పేర్కొన్నారు. అంతేకాదు, ఈలోపుగా అంగన్వాడీ కార్యకర్తలను మూడో తరగతి ప్రభుత్వ ఉద్యోగులుగా, అంగన్వాడీ సహాయకులను నాలుగో తరగతి ఉద్యోగులుగా పరిగణించి కనీస వేతన స్కేలు ప్రకారం వారికి జీతభత్యాలు చెల్లించాలని న్యాయమూర్తి అయితే ఆదేశించడం జరిగింది. ఇదే ఫ్రెండ్స్, అంగన్వాడీ ఆశా కార్యకర్తలకు కేంద్రం నుండి వచ్చిన గుడ్.